పాకం పట్టకుండా నువ్వులు ఉండలు ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టవ్ మీద బాండి పెట్టుకుని కప్పు నువ్వులు వేసుకోవాలి. 4-5 నిమిషాల పాటు నువ్వుల్ని వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని నువ్వుల్ని వేయించుకోవాలి. అప్పుడే నువ్వు ఉండలు అనేది టేస్ట్ ఉంటాయి. నువ్వులు వేగిన తర్వాత ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. తర్వాత కప్పు బెల్లం వేసుకోవాలి. ఎంతైతే నువ్వులు తీసుకున్నామో అంతే బెల్లాన్ని తీసుకోవాలి. కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది. బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం అనేది పూర్తిగా కరిగిన తర్వాత కొద్దిగా ఇలాచి పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. బెల్లం అనేది పూర్తిగా కరిగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న నువ్వులు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి రాసుకున్న ప్లేట్లో వేసుకోవాలి. కొద్దిగా చల్లగా వరకు పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా గోరెచ్చగా అయిన తర్వాత చేతికి నెయ్యి అప్లై చేసుకుని మనకు కావాల్సిన సైజులో ఉండల్లా చుట్టుకోవాలి. మరీ చల్లగా అయిపోతే ఉండలు చుట్టడానికి రాదు. అంతేనండి, ఎంతో ఈజీగా పాకం పట్టకుండా నువ్వుల ఉండలు తయారు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.